సమయం ఉంటుంది. మొదటి జతకు మాత్రమే పూజా విధానం ఉంటుంది. మిగిలిన అన్ని జతలు కూడా మీ మీ గుడారాల వద్దనే పూజా కార్యక్రమం ఉంచుకొని జత వదలక ముందే తదుపరి జత వారు 5 నిమిషాల ముందే పరిగెడ కార్యక్రమం రెడీగా రావాలా?
స్వామి, ప్రతి ఒక్కరు ఇదే చెప్పేది, మళ్ళా ఏమనుకో చెప్తాను.
దయచేసి మా డ్రైవర్ రాలేదు, మా ఓనర్ రాలేదంటే కమిటీ వారు నిర్ణయం. మళ్ళా
కాడి గడన గడ లోపల పెట్టుకున్నాను.
బయట కట్టుకోవాలా?
రెండు మాటలు చెప్పు స్వామి. 10 నిమిషాలు స్వామి.
15 నిమిషాల సమయం. గౌరవ కమిటీ వారి నిర్ణయం మేరకు 15 నిమిషాల సమయము.
ఎందుకంటే రెండు మాటలు చెప్పంటాను. ఈడ వెండింగ్ పడింది కాబట్టి నేనైనా
సమయం 15 నిమిషాలు.
తీయండి స్వామి, తీయండి.
రథసాధులు 7 మంది ఉండాలా, 4 చెర్రాకోడలు మాడాలా. దయచేసి కుడి ఎడమ వైపు ఉంటే బార్డర్ లైన్ గమనించుకోవాలా.
ఇస్తాను ఉండు.
బార్డర్ లైన్ గమనించేయాలా. మీ యొక్క జతను క్రాస్ చేయబడమే. దయచేసి బండ ఆ చివర ఈ చివర ముందర టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడు వేయాలా.
కానీ స్వామి ఎత్తాను, టైం అయితే మళ్ళా పైన అయితే మళ్ళా
కమిటీ వారిదే తుది నిర్ణయం. కమిటీ వారిదే తుది నిర్ణయం.
పూజ ఉందిలే.
మొదటి పేరుగా నమోదు చేసుకోండి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో ఎరిగేల రాజేష్, రామకృష్ణ, పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారు పాల్గొనాలా.
కాదు, మన టైం 12 లోపల ఎత్తేయండి మరి. 8 స్వామి.
నెంబర్ 8. రెండో పేరుగా శ్రీ మధుమాన్ వీరప్ప స్వామి వారి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
అది మన 6.
నెంబర్ 6.
పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారు ఆరవ జత.
మూడో పేరుగా నమోదు చేసుకున్న శ్రీ వరదన మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండాల నీలమ్మ తల్లి ఆశీస్సులతో బొత్తుల మహేశ్వర రెడ్డి గారు, వెంకటరామపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 9. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో వెల్లి ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
7.
నెంబర్ 7. ఐదో పేరుగా నమోదు చేసుకున్న శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 4. ఆరో పేరుగా నమోదు చేసుకున్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో నరసింహారాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాటి మండలం, నెల్లూరు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 5. డ్రాలో ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ సీతాయ స్వామి వారి ఆశీస్సులతో పుట్టపర్తి జ్వాల చంద్రమోహన్ రెడ్డి గారు, చెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
తీయో, అట్ట తీసేదానికి లేదు, అట్ట తీసేదానికి లేదు. అట్ట ఎందుకు తీస్తావు నువ్వు? తీయకపోయినా నీది నువ్వేది.
అటుగా లోపల భయపడి నువ్వు లోపల తీసుకో, లోపల పెట్టుకోరా, తప్పది.
లోపలికి అట్ట ఎందుకు పెడతావు మళ్ళా?
అట్లా లోపల ఇప్పుడు అందరూ వచ్చే విషయం కదా, నువ్వు లోపల తీసుకోవాలి. అది 3.
3.
నువ్వు బయటికి ఎత్తువు స్వామి, కరెక్ట్ కాదు. నువ్వు లోపల బయట తీసు, ఏదైనా పద్ధతి పద్ధతే.
డ్రాలో ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి పోతిరెడ్డిపల్లి వారు.
మూల ప్రసాద్ రెడ్డి.
ఒకటి.
రెండు చూడు. వదిలే, పక్కన పెట్టు. స్వామి.
500 డబ్బులు.
ఇద్దరు వచ్చినాయా?
కడప జిల్లా గోపవరం మండలం గోపవరం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి యొక్క అదే స్ఫూర్తి తీసుకొని ఈ యొక్క కార్తీక మాసం నాలుగవ సోమవారం శుభ సందర్భాన ఈ యొక్క శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి రంగయ్య స్వామి ఆశ్రమం దగ్గర రాష్ట్ర స్థాయి సేద్యపెద్దుల విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాలా. రెండవ జతగా దేవస్థానం చీటి, మూడవ జతగా సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు మూడవ జతగా సిద్ధంగా రావాలా. నాలుగవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, తొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు నాలుగవ జతగా సిద్ధంగా రావాలా. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో నరసింహానాయుడు గారు, తిక్కవర గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారు ఐదవ జతగా సిద్ధంగా రావాలా. ఆరవ జతగా శ్రీ మద్దిమాను గురప్ప స్వామి వారి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆరవ జతగా సిద్ధంగా రావాలా. ఏడవ జతగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, తొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు ఏడవ జతగా సిద్ధంగా రావాలా. ఎనిమిదవ జతగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు రామ భీష్మ ఎద్దుల పేర్లండి. తొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు ఎనిమిదవ జతగా సిద్ధంగా రావాలా. తొమ్మిదవ జతగా శ్రీ మలుదల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకట్రాంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు చిట్ట చివరి జతగా తొమ్మిదవ జతగా సిద్ధంగా రావాలండి. దయచేసి మొట్టమొదటి జత, మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు మొదటి జత గారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.